హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఖైరతాబాద్లోని వినాయకుడిని చూడడానికి వెళ్తున్నానండి. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత వినాయకుడిని మీకు చూపిస్తూ అక్కడ ఉన్న విశేషాలు కూడా మీతో పంచుకుంటానండి. ఇప్పటి వరకు మన Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతామండి. హైదరాబాద్ నగరంలో ఖైరతాబాద్ వద్ద గల కొత్తగా నిర్మించిన తెలంగాణ రాష్ట్ర సచివాలయం పక్కనే, అంటే దాని వెనుక పక్కనే ఉన్నది ఈ ఖైరతాబాద్ వినాయకుడి మండపం. హైదరాబాద్ నగరంలో ఉన్న ఒక ప్రసిద్ధ గణేశుడు ఆలయం ఇది. ముఖ్యంగా గణేష చతుర్థి పండుగ సందర్భంగా భక్తుల్లో అత్యంత ప్రాచుర్యం పొందిన స్థలంగా నిలుస్తుంది. ప్రతి ఏడాది గణేష్ చతుర్థి పండుగలో ఇక్కడ భారీ గణేష విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఆలయ విశేషం. ఇక ఈ ఆలయ చరిత్ర విషయానికి వస్తే, ఖైరతాబాద్ గణేష్ని విగ్రహ ప్రతిష్ఠ 1954లో స్వర్గీయ శంకర్ జీబారు ఆధ్వర్యంలో ప్రారంభమైందండి. అప్పటి నుండి ప్రతి సంవత్సరం గణేష్ చతుర్థి పండుగ సందర్భంగా ఇక్కడ భక్తులు పెద్ద ఎత్తున గణేశుడి ప్రతిష్టను ఏర్పాటు చేస్తారు. ప్రతి సంవత్సరం విగ్రహం ఎత్తు, వెడల్పు పెరుగుతూ ఉంటుందండి. ఇది భక్తులకు ఎంతో చాలా ఆసక్తిని కలిగిస్తూ ఉంటుందండి. ఖైరతాబాద్ గణేశుడి విగ్రహం ప్రతి సంవత్సరం అత్యంత భారీగా తయారు చేయడమే కాకుండా ఈ విగ్రహం ఎత్తు 30 నుండి 60 అడుగుల వరకు తయారు చేస్తారండి. ప్రత్యేక అలంకరణలు, విగ్రహాన్ని అనేక ప్రత్యేక అలంకరణలతో అందంగా అలంకరించడం ఆలయంలో ఇది మరొక ముఖ్య విశేషమండి. అంతేకాకుండా సాంస్కృతిక కార్యక్రమాలు, ఉత్సవం సమయంలో ఇక్కడ సంగీతం, నాట్యం, కవితా పోటీలు మరియు ఇతర వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇవి భక్తులకు ఒక ఆధ్యాత్మిక అనుభవంగా కూడా ఉంటుందండి. ఇకపోతే అన్నదానం మరియు సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారండి. ఈ ఉత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ భక్తులు వందల మంది గణపతి సేవకులు ఉత్సవ సమయంలో నిస్వార్థంగా అన్నదానం చేస్తారండి. అదేవిధంగా రక్తదానం, ఆరోగ్య శిబిరాలు వంటి వివిధ సామాజిక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారండి ఇక్కడ ఉండేటటువంటి నిర్వాహకులు. ఇకపోతే ఉత్సవం ముగిసిన తరువాత నిమజ్జన కార్యక్రమం ఉంటుందండి. ఉత్సవం ముగిసిన తరువాత గణేష విగ్రహాన్ని భక్తులు ఘనంగా ఊరేగించి హుస్సేన్ సాగర్ సరస్సులో నిమజ్జనం చేస్తారండి. ఈ నిమజ్జనం ఉత్సవం ఎంతో వైభవంగా జరుగుతూ ఉంటుందండి. ఇక్కడ వేలాది మంది భక్తులు పాల్గొంటారు. ఇది అత్యంత ప్రాచుర్యం పొందినటువంటి ఘట్టం. ఇకపోతే పర్యావరణ అవగాహన కూడా కల్పిస్తుంటారండి. తాజా సంవత్సరాల్లో ఉత్సవ నిర్వాహకులు పర్యావరణ హితమైన గణేష విగ్రహాల తయారీలో దృష్టి సారిస్తారండి. మట్టి, పూలు, ప్రకృతికి హానికరం చేయని రంగులను ఉపయోగించి విగ్రహాలను తయారు చేయడం వంటి పద్ధతులను అవలంబిస్తూ ఉంటారు ఇక్కడ. ఈ ఉత్సవానికి నగరమంతా విస్తృతంగా అందరి నుండి భాగస్వామ్యం లభిస్తుంది. భక్తులు గణపతిని దర్శించేందుకు మరియు పూజలు చేయడానికి పెద్ద సంఖ్యలో తరలివస్తారు. ఖైరతాబాద్ గణేశుని ఉత్సవం భక్తి, సాంస్కృతిక, సామాజిక సేవలకు కూడిన విశిష్టమైన పండుగ అండి. ఈ వినాయకుని పండుగ రోజున నేను గణపతిని దర్శించుకోవడానికి ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమైనా వీలుంటే స్వామిని దర్శించుకోండి, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే Nagendra vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇంకొంతమంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోలతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. ఓకేనండి, బాయ్, ఉంటానండి.